Hi friends, welcome to Kumari Vantillu and Vlogs. ఈ రోజు వీడియోలో అరేబియన్ స్టైల్ chicken Mandi ఎలా తయారు చేయాలో చూద్దాం. Chicken Mandi మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళి ట్రై చేస్తాం కదా, ఈసారి ఈ వీడియో చూడగానే ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. మనం చేసుకునే చికెన్ బిర్యానీకి సౌత్ అరేబియన్ స్టైల్లో చికెన్ మండికి చాలా డిఫరెంట్ ఉంటుందండి ప్రాసెస్ అంతా కూడా. తందూరి ఓవెన్ లేకుండా చికెన్ మండీని ఎంత ఈజీగా చేసుకోవచ్చో స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. కంప్లీట్గా ఈ వీడియో చూడండి. అరేబియన్ స్టైల్ చికెన్ మండీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మండీ మసాలా ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లో ధనియాలు వేస్తున్నాను, అలాగే ఇలాచి, 3 దాల్చిన చెక్కలు, ఒక జావిత్రి,
సొంటి, 2 జాజికాయ ముక్కలు, అలాగే ఒక స్టార్ పువ్వును కూడా వేస్తున్నాను.
2 బడి ఇలాచి, లవంగాలు, దాంతోపాటు జీలకర్ర కూడా వేస్తున్నాను, అలాగే సోంపు, మిరియాలు,
3 బిర్యానీ ఆకులు.
దీనంతా కూడా మిక్సీ పట్టి మెత్తగా పొడిగా అవ్వాలి. ఇప్పుడు దీనంతా కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మండి మసాలా వేసుకుంటున్నాను. దాంట్లో 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం,
అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి.
ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం నేను లెమన్ వేస్తున్నాను.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, అది ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం సాఫ్రన్ వాటర్.
ఇప్పుడు దీనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న ముక్కలు మండికి సపరేట్గా కొట్టించుకున్నవి. ఎప్పుడైనా కానీ మండికి కొట్టించుకునేటప్పుడు చిన్న పీసెస్ కొట్టించుకోవద్దు. నేను చూపిస్తున్న వీడియో క్లిప్లో ఎలా అయితే కొట్టించుకున్నానో అలా కొట్టించుకోండి. ఇప్పుడు మనం చేసుకుని పెట్టుకున్న మసాలా అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా నేను చూపిస్తున్నట్టుగా దానికి బాగా పట్టించండి. ఇలా మధ్యలో ఘాట్లు పెట్టిన ప్లేస్లో కూడా బాగా మసాలాని పట్టించాలి. ఇలాగా అన్ని ముక్కలకి కూడా మసాలా బాగా పట్టించాలి. ఇలా మసాలా అంతా కూడా బాగా ముక్కలకి పట్టించాక 1 నుండి 2 గంటల వరకు బాగా నానపెట్టాలి. మీకు కొంచెం టైం ఉంటే 4 నుండి 5 గంటల వరకైనా నానపెట్టచ్చు. ఎప్పుడైనా chicken Mandi కోసం లేత చికెన్ని తీసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ముక్క బాగా ఉడుకుతుంది, అలాగే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని 2 స్పూన్ల బాదంని వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే 2 టీ స్పూన్ల కిస్మిస్ని కూడా తీసుకొని వేయించుకొని పక్కన తీసుకుంటున్నాను. దీంట్లో జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేయించుకొని పక్కన తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే నూనెలో నేను ఆనియన్స్ వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా అంతా కూడా పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను ఈ నూనెలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపలంతా కూడా ఉడకకుండా ఉంటుంది హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్కలు బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా మిగతా ముక్కలను కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయిలో తగినంత నూనె వేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. చికెన్ మ్యారినేట్ చేయడానికి మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మండి మసాలా నేను కొంచెం పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా నేను దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చికెన్ బాయిల్ వాటర్ నేను ఇక్కడ ఎసురుకి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ టైంలో ఉప్పు తక్కువ అనిపిస్తే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే
2 డ్రై లెమన్ వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నార్మల్ లెమన్ యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎసురంతా బాగా కాగిన తర్వాత నేను అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని కూడా నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను.
రైస్ మనం అరగంట సేపు నానబెట్టాం కాబట్టి మనం స్లోగా
ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీద్దాము. చూడండి, ఇప్పుడు రైస్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను సాఫ్రాన్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే నెయ్యి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా స్లోగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు రైస్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీని చుట్టూరు పెడదాము.
ఇలా పీసెస్ అంతా కూడా చుట్టూరు పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా గెంటితో ఇలా అనుకొని మధ్యలో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో బొగ్గును వేయాలి. ఈ బొగ్గుని ముందుగా నేను బాగా వేడి చేసుకున్నాను. వేడి చేసిన బొగ్గుని దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాం. గుమగుమలాడే Chicken Mandi తయారైపోయింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ పీసెస్ అంతా కూడా నేను ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకుంటున్నాను. సౌత్ అరేబియన్ స్టైల్ మండిని సర్వ్ చేయడానికి కూడా ఒక స్టైల్ ఉంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని రైస్ని ఇలాగ సర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని దీని మీద మనం స్ప్రింకిల్ చేయాలి. మనం డ్రై ఫ్రూట్స్ని కూడా మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, మనం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా కూడా దీని మీద మనం వేసుకోవాలి. కొంచెం డెకరేషన్కి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ చికెన్ పీసెస్ని కూడా దాని మీద పెట్టేసుకోవాలి. చూసారు కదా సౌత్ అరేబియన్ స్టైల్ మండి ఎలా చేయాలో. పర్ఫెక్ట్ టేస్ట్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మండీకి కావాల్సిన చట్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక జార్లో టమాటాలు వేసుకొని, పచ్చిమిర్చికలు వేసుకొని, అలాగే చిన్నుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటు ఉల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా. దీంట్లో మాత్రం కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా మండి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా ఈజీగా చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోండి. దానికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. అంతే అండి, సౌత్ అరేబియన్ స్టైల్ chicken Mandi దాంతోపాటు బెస్ట్ కాంబినేషన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.